గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏరువ జోజిరెడ్డి మర్రెడ్డి గారు. ఆరో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు రైతన్న నర్సరీ శ్రీ అల్లం జోసఫ్ రెడ్డి గారు, దాసరి సతీష్ గారు. ఏడవ బహుమతి పదిహేను వేల రూపాయలు Veda seeds sciences private limited Guntur distributor Arunaratna seeds Y L Marreddy గారు, శివతేజ సీడ్స్ వెన్న వెంకటేశ్వర రెడ్డి గారు, రైతు మత్రా సీడ్స్ దుగ్గిపూడి ఇన్నారెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయలు Asian agri Agrigens private limited Hyderabad distributor Srirama seeds proprietor M V Ramarao గారు, అరుణరత్న సీడ్స్ వైఎల్ మర్రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు శ్రీ బోయపాటి ఇన్నారెడ్డి గారు, శ్రీ తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారు.
పదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని Shri Arunachaleswara family restaurant bypass road Rentachintala proprietors Ikuturi Saidareddy గారు, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
అండ్ మగవాళ్ళు అటు పోవాలండి, ఆడవాళ్ళ కాడ మగవాళ్ళు ఎవరు ఉండొద్దు. ఆడవాళ్ళకి ప్లేస్ ఇచ్చి మగవాళ్ళు అటు వెళ్ళాలండి. కుర్చీల మీద నించున్న వాళ్ళు దిగాలి, కూర్చొని చూడాలి. కుర్చీల మీద కుర్చీల మీద కూర్చోవడానికి నించోవడానికి కాదండి. రేకుల మీద ఎవరు కూర్చోవద్దండి, రేకుల కింద. తమ్ముడు ఆడ దిగాల.
పోతున్నారు.
దుగ్గింపూడి రాయపరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. తదుపరి జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. దుగ్గింపూడి రాయపరెడ్డి గారు. అన్నపరెడ్డి అంకారావు గారు, పూజ సతీష్ గారు కూడా తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనుచున్న పాల్గొనాలని కోరుతున్నాము. స్టేజ్ మీదకి రావాలండి దాతలు.
హలో హలో హలో, ఆ రేకుల మీద ఉన్నోళ్ళు దిగాలమ్మ కిందకి అర్జెంటుగా. ఆ రేకుల మీద నిల్చొని ఉన్నారు వాళ్ళు.
పోలీసు వారు ఆ రేకుల మీద ఉన్న వాళ్ళని దించాలండి. పోలీసు వారికి విజ్ఞప్తి.
ఆ రేకుల మీద కూర్చొని ఉన్నారు.
అయ్యా రేకుల కింద రేకుల మీద ఇంకా ఉన్నారు. ఆ చెట్టు కింద కూర్చొని మైండ్ ఉందా లేదా మీకు? దిగమని చెబుతున్నాగా.
అదేవిధంగా ఈ మెయిన్ గేట్ దగ్గర నుంచి కూడా స్టేజీ దగ్గర వరకు వెహికల్స్ పార్కింగ్ చేయకూడదు. మరికొద్దిసేపట్లో గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ రోజు మన ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వెహికల్స్ ఏవి కూడా అడ్డు పెట్టకూడదు, పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారు.
మీకు అర్థం కదా, గబికల మధ్యలో ఉంటే వెనక వెనక కనపడదుగా. నువ్వు ఏ స్కూల్ రా? ఏం పేరు చెప్పు, నీ పేరు చెప్పు. నీకు ఎగ్జామ్ కూడా రాపానులే, రాపాను రేపు మార్చికి. మా అత్త అంటావా తిరుగుతుంటే
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అటు అటు ఉండాలా, ఇటు ఉంటే రావా?
ధ్రువ శివ కుడివైపు ఎలపటిగిత్త ధ్రువ, దాపటిగిత్త శివ.
ఇటు ఉంటే కనుక.
రత్తయ్య, రత్తయ్య ఇట్రా, రత్తయ్య ఆయన ఓనర్ గారు. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ శివ కుడివైపు ఎలపటిగిత్త ధ్రువ, దాపటిగిత్త శివ. ఆ కోర్టులో ఉన్నటువంటి వారేనండి ఈ జత యజమాని అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారు, యనమలకుదురు పోటీల నిర్వాహకులు ఈ జత యజమాని.
ఆ చివరెడ్డి గారు మీరు బయటికి రావాలి అర్జెంటుగా. ఆ తల సొక్క వేసుకున్న వాళ్ళు ఇద్దరు ఇద్దరు బయటికి రావాలి.
ఒక ఆయన ఓనర్ గారండి, వెనకమాల ఆయన. Okay okay.
నాలుగవ జతగా నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ముత్తన సిన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా, వసంతబాబు శ్రీలత గారు, శ్రీనివాస్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పొత్తు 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 తినేలే నువ్వు పో నువ్వు పో.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధృవ శివ.
ఇది ఇది బాగా ఇది బాగా ఇది బాగానే వస్తుంది.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరుపళ్ళ విభాగంలో మూడవ జతగా ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు ఉదయం మధ్యాహ్నం రెండు పూట్ల కూడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యలో భోజన విరామం ఉంటుంది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి, కార్డు కట్టుకుని. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ శివ. కుడివైపు ఎలపటి గిత్త ధ్రువ, దాపటి గిత్త శివ. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధృవ శివ. ఎలపట వైపు ఉన్నటువంటి ధ్రువ ఇప్పటి వరకు కూడా ఏ పోటీల్లోనూ కూడా పల్టచ్లో కానీ, రెండు పళ్ళలో కానీ, నాలుగు పళ్ళలోనూ కానీ పాల్గొంటే డైరెక్ట్గా ఇదే పోటీలో తొలిసారిగా బండ పోటీకి వచ్చినటువంటి గిత్త. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధృవ శివ. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ముంతల శని వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా. ఐదు నిమిషములు ఉన్నది. వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి గేట్ దగ్గర. నాలుగో జత వారు.
బయలుదేరి రావాలండి నాలుగో జత వారు.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధృవ శివ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. రత్నం తర్వాత దిద్దుగా తప్పుకో. మూడు నిమిషములు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ శివ. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోలీసా పోలీస్ ఆయన తీసుకున్నాడు కానిస్టేబుల్.
చెన్నాకల్లు ఒక చేతితో అటు చివరకు వెళ్లి మరల తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ధృవ శివ జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
ఏమండి, కుర్చీల మీద నించున్న వాళ్ళు దిగాలండి. ఎన్నిసార్లు చెప్పించుకున్నా అంటే దిగుతున్నారు మీరు. కుర్చీల మీద నించున్న వాళ్ళు దిగాల. ఏమండి, చెప్పేది మీకే అండి. కుర్చీల మీద నించున్న వాళ్ళు దిగాలి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు అడుగుల మూడు అంగుళములు. మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగో జత రావాలండి. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి.